Hi friends, welcome to our channel. Friends, ఈరోజు వీడియోలో చాలా సింపుల్ అండ్ ఈజీగా మనకి నెక్ అనేది ఎక్కడ ముడతలు రాకుండా స్టార్ నెక్ని ఎంత నీట్గా మనకి ఎక్కువ ఓపెన్ ఉండే విధంగా ఎలా వేసుకోవాలో చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, లైనింగ్ బ్లౌజ్ ఇది. ఫస్ట్ అయితే మనం ఈ లైనింగ్ని రివర్స్ పెట్టుకోవాలన్నమాట. మనకి ఫ్రంట్ వైపు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ వైపు పెట్టుకోవాలి. ఈ విధంగా మనకి బ్లౌజ్ ఎక్కడైతే సీదా ఉందో అటు సైడ్ ఈ విధంగా పెట్టేసుకొని ఇలా మనం నెక్ని నీట్గా సెట్ చేసుకోవాలి. చుట్టూ కూడా మనకి ఎడ్జెస్కి కూడా ఎక్కడ ఎక్కువ తక్కువ లేకుండా కరెక్ట్గా చూసుకొని మనకి ఇలా మూలలకి కార్నర్స్ మనకి star neck ఎక్కడ మూలలకి ఈ విధంగా నేనైతే పిన్నిస్లు పెట్టుకుంటున్నాను. ఇక్కడ రెండు సైడ్లు పెట్టాను, ఇంకో సైడ్ పెట్టట్లేదు. మీకు కావాలంటే పెట్టుకోవచ్చు. ఎక్కడైతే నేను ఫస్ట్ ఇక్కడ మనకి షోల్డర్ దగ్గర నుంచి ఈ విధంగా నేను కుట్టునైతే వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, కుట్టు వేసేటప్పుడు కింద జాకెట్ క్లాత్ అలాగే మనకి పైన లైనింగ్ క్లాత్ రెండు కూడా లోపలికి ఖర్చు అనేది ఒక పావించు ఉండే విధంగా వేసుకోండి. ఎందుకంటే మనకి ఈ కార్నర్స్ మనకి ఇది కార్నర్స్ మూలలకి కరెక్ట్గా మనకి ఆ నెక్ని ఏ విధంగా అయితే కట్ చేసామో అదే విధంగా మనం ఈ కుట్టును అనేది వేసుకోవాలి. అప్పుడే మనకి నెక్ అనేది పర్ఫెక్ట్గా ఆ క్రాస్ అనేది బాగా కుదురుతుంది. ఇక్కడైతే నేను వీడియోలో చూపించిన విధంగా అయితే మనకి ఈ ఎడ్జెస్కి చివరి దాకా కూడా మనకి క్రాస్ ఈ విధంగా మనకి ఎలా కట్ చేసుకున్నామో సేమ్ అదే విధంగా నేను కుట్టు ఒక లోపలికి పావించు ఖర్చు ఉండే విధంగా చూసుకొని అయితే వేసుకుంటున్నాను. కిందది అలాగే పైనది రెండు క్లాత్లు కూడా మనకి ఎక్కడ మిస్ అవ్వకుండా ఈ విధంగా కుట్టునైతే వేసేసాను. ఆ తర్వాత నేను ఈ విధంగా వేసిన పిన్నిస్ని అయితే తీసేసాను. ఇప్పుడు పిన్నిస్ని అయితే తీసేసిన తర్వాత చూడండి, ఇక్కడ ఈ నెక్ మనకి బాగా కుదరాలి అంటే ఈ టిప్ అయితే కంపల్సరీ అండి. ఇది కనుక చేయలేకపోతే మనకి నెక్ అనేది కరెక్ట్గా రాదు. ఈ విధంగా మనకి లోపల కుట్టు వేసుకున్నాం కదా, ఆ కుట్టుకి ఈ విధంగా కొంచెం కటింగ్ అనేది చేసుకోవాలి. క్రాస్గా చేయాలి, స్ట్రైట్గా చేస్తే మనకి మళ్ళీ క్లాత్ కొంచెం దారాలన్నీ ఊసిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఈ విధంగా కొంచెం క్రాస్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ మనకి స్టార్స్ నెక్ ఉంది కదా, ఆ కార్నర్స్ దగ్గర కూడా మనకి కరెక్ట్గా చేసుకోవాలి. ఇలా మనం ఈ నెక్ అంతా కూడా ఈ కటింగ్ చేసేసుకున్నాక ఇప్పుడు మనం ఈ లైనింగ్ క్లాత్ని లోపల వైపుకి తిప్పుకోవాలన్నమాట. రివర్స్ ఈ విధంగా తిప్పేసుకొని మనకి లైనింగ్ క్లాత్ పైన కుట్టు వచ్చే విధంగా చూడండి. ఈ విధంగా నేను పైనకించి అయితే ఇంకొక కుట్టుని వేసుకుంటున్నాను. ఇలా కుట్టు వేసుకుంటే మనకి నెక్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇలా మనం ఈ కార్నర్స్కి కూడా మనం స్టార్టింగ్ ఏ విధంగా అయితే కుట్టు వేసుకున్నామో ఇక్కడ మనకి కార్నర్స్కి ముడతలు రాకుండా చూసుకొని వేసుకోవాలి. ఇక్కడ చూడండి, బ్లౌజ్ని కూడా మనం ఈ లైనింగ్ క్లాత్ కింద ఎక్కడ కూడా మనకి ముడతలు లేకుండా మనం మొత్తం ఈ విధంగా సైడ్కి జరుపుకుంటూ కూడా మనకి ఈ కార్నర్స్కి మనకి star neck ఎక్కడైతే మనం ఈ మూలలు ఉంటాయో ఆ మూలలకి ఈ విధంగా మనం ఆ కుట్టు పైనకించి విధంగా కుట్టుని వేసుకోవాలి. ఈ మూలల దగ్గర మనకి కొన్నిసార్లు కొత్త వాళ్ళకైతే ముడతలు వచ్చే ఛాన్స్ ఉంటుంది. కానీ చూసి జాగ్రత్తగా మనకి ముడతలు ఎక్కడా కూడా రాకుండా మనం ఈ లైనింగ్ క్లాత్ని కొంచెం జరుపుకుంటూ మనం ఈ విధంగా అయితే క్రాస్ వరకు కుట్టు వేసుకుంటే మనకి నీట్గా వచ్చేస్తుంది. ఇక్కడ మనం ఈ వేసే కుట్టు అనేది మనకి కింద లైనింగ్ వైపు ఉండిపోతుంది, మనకి జాకెట్ పైన అయితే అసలు కనపడదు. ఇక్కడ నేను వేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడైతే మనం ఈ విధంగా కుట్టునైతే వేసుకున్నాము. నెక్స్ట్ నేను చూపిస్తాను చూడండి. మనం వేసుకున్న కుట్టు అనేది ఇక్కడ మనకి ఈ లైనింగ్ క్లాత్ లోపల వైపుకి వెళ్ళిపోతుంది. ఇక్కడ చూడండి, మీకు కనిపిస్తుంది కదా, కరెక్ట్గా మనకి ఈ లైనింగ్ క్లాత్ ఎడ్జ్కి ఈ విధంగా కుట్టు అనేది ఉంటుంది. అదైతే మనకి లోపల వైపుకి వెళ్ళిపోతుంది. ఇలా కనుక వేసుకుంటే మనకి చేతి పని చేసే అవసరం ఏమి ఉండదు, చాలా నీట్గా వచ్చేస్తుంది. ఎప్పుడు మనం పైనకించి ఈ విధంగా ఎడ్జెస్ నుంచి నీట్గా మనం నెక్ ఎలా అయితే కుట్టుకున్నామో, ఎలా అయితే కట్ చేసామో అలా మనం క్రాస్గానే దీనిని కుట్టు వేసుకుంటేనే మనకి ఈ నెక్ అనేది నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. మనం ఎలా అయితే క్రాస్గా తీసుకున్నామో ఈ నెక్ని అలా మనకి ఈ క్రాస్ అంతా కూడా నీట్గా వచ్చేస్తుంది. లేకపోతే కొన్నిసార్లు మనం స్ట్రైట్గానే కుడితే మనకి ఆ గల్లా అనేది పర్ఫెక్ట్గా కుదరదు, స్ట్రైట్గా అటు ఇటు కాకుండా క్రాస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మీరు చూసి జాగ్రత్తగా అయితే వేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియోని నేను blouse cutting ఫుల్ వీడియోని నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. అండ్ ఇప్పుడైతే నేను ఈ star neck ఏ విధంగా వేసుకోవాలి అనేది మీకు ఈజీగా ఉండడం కోసం అయితే ఈ విధంగా అయితే ఈ వీడియోని మీకు షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియోని అయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం అయితే ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎప్పుడైతే మనకి ఈ star neck అయితే రెడీ అయిపోయింది చూడండి, మనకి బ్యాక్ అంతా కూడా చాలా ఓపెన్గా నీట్గా వచ్చేసింది. మనకి ఈ మూడు స్టార్ నెక్లు చూడండి, క్రాస్ ఇది మూడు మూలలకి కూడా నీట్గా వచ్చేసింది, ఎక్కడ కూడా మనకి ముడతలు అనేవి లేకుండా. ఎప్పుడైతే మనం ఈ లైనింగ్ క్లాత్ని చుట్టూ కూడా మనం ఈ కుట్టు అనేది వేసుకోవాలి, సైడ్ కుట్టు అనేది. ఇప్పుడు కింద మనకి లైనింగ్ క్లాత్ అలాగే జాకెట్ క్లాత్ని రెండింటిని జాయింట్ చేసుకుంటాం కదా లైనింగ్ బ్లౌజ్ కుట్టినప్పుడు. ఈ విధంగా నేను చుట్టూ కూడా మనకి ఎక్కడ ముడతలు రావద్దు, ముడతలు రాకుండా మనం చేయితో ఇలా మనం సమానంగా చేసుకుంటూ ఇలా మనం కింద క్లాత్ని అలాగే పైన లైనింగ్ క్లాత్ని కూడా ఈ విధంగా మనం సెట్ చేసుకుంటూ కుడితేనే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది, ఎక్కడ ముడతలు లేకుండా. కొన్నిసార్లు అయితే మనం ఇలా చేసినా కూడా మనకి కొన్ని జారే క్లాత్స్ ఉంటాయి కదా, అలాంటి క్లాత్స్కి మనకి కొన్నిసార్లు మనకి ముడతలు వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో చూసి జాగ్రత్తగా ఈ విధంగా అయితే నేను వేసుకున్నాను ఫ్రెండ్స్.
ఇప్పుడైతే మనకి ఈ లైనింగ్ క్లాత్ జాయిన్ చేయడం అయిపోయింది. ఇప్పుడు మనకి సైడ్కి ఉన్న ఈ ఎక్స్ట్రా మనకి ఈ జాకెట్ క్లాత్ ఉంటుంది కదా, దాన్ని అయితే ఈ విధంగా మొత్తం కట్ చేసుకున్నాను చుట్టూ. ఇక్కడ మనకి షోల్డర్ దగ్గర నుంచి మధ్యలోకి ఈ విధంగా 4 ఇంచులకి లోపల ఈ విధంగా మనం నడుము కుట్టు వేసుకుంటాం కదా, సో దాని గురించి నేను ఈ విధంగా అయితే మార్కింగ్ చేసుకున్నాను. ఇది వీడియో కోసం అయితే మార్కింగ్ చేసుకున్నాను. నార్మల్గా అయితే నేను మార్కింగ్ ఏం చేసుకోను, డైరెక్ట్గా నేను కుట్టు అయితే వేసుకుంటాను. ఇక్కడ నేను 2 సైడ్స్ కూడా ఈ విధంగా అయితే వేసేసుకున్నాను చూడండి. ఈ విధంగా మనం నడుం కుట్టుని వేసుకున్నాక నేను ఇది నడుం పట్టి కోసం ఇలా నేను ఈ క్లాత్ని అయితే ముందే జాయింట్ చేసి పెట్టుకున్నాను. దీనిని ఈ విధంగా మనం పైనకించి పెట్టేసి కుట్టేశాను. మనకి లోపలికి ఖర్చు పావించి ఉండే విధంగా చూసుకొని ఈ విధంగా మనం కుట్టేసుకున్నాను. లోపలికి ఈ విధంగా చేతి పని లేకుండా డైరెక్ట్గా ఈ విధంగా అయితే ఫోల్డింగ్ చేసేసాను ఫ్రెండ్స్. చూసారు కదా, మనకి మొత్తం కుట్టిన తర్వాత అయితే star neck చూడండి ఎంత బాగా వచ్చిందో. మనకి బ్లౌజ్ అంతా కూడా ఎక్కడ ముడతలు లేకుండా చాలా నీట్గా వచ్చింది. అలాగే నేను ఇంకా మనకి blouse cutting ఎలా చేయాలి వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్లో ఉన్నాయి, మీరు తప్పకుండా వెళ్ళి చూడండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.